Taste Daily. Taste the Daily.
Hidma no more. ఇక central committee secretary Tippiri Tirupati alias Devji బయటకొస్తే పార్టీ దాదాపుగా ఖాళీ అయినట్టే. ఇప్పుడు ఇదే టార్గెట్ గా అరణ్యకాండలో ఆఖరి పర్వం మొదలైంది. ఆపరేషన్ కగార్ దెబ్బతో మావోయిస్టులు అడవి వదిలి నగరం బాట పట్టారు. ఏపీలో విజయవాడ, కాకినాడ, విశాఖ, అల్లూరి, విజయనగరంలో మకాం వేసిన మావోయిస్టుల కోసం పోలీసులు రంగంలోకి దిగి తనిఖీలు మొదలు పెట్టారు. ఈ క్రమంలో ఏపీ నడిబొడ్డున మావోయిస్టుల కలకలం రేగింది. కృష్ణా జిల్లాలో తనిఖీలు చేసిన పోలీసులు ఇరవై ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నారు. ఓ భవనాన్ని షెల్టర్ గా చేసుకుని మావోయిస్టులు ఉన్నారు అనే సమాచారం అందడంతో విజయవాడ నగర శివారు కానూరు కొత్త ఆటో నగర్లో సోదాలు చేపట్టారు కేంద్ర బలగాలు. గత నెల ఇరవై ఆరున ఏఓబీలో ఎంటర్ అయిన హిడ్మా టీం విజయవాడ, కాకినాడ, విశాఖ, అల్లూరి, విజయనగరంలో మకాం వేసింది. వీరిలో ఇరవై ఎనిమిది మందిని విజయవాడలో, కాకినాడలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ముప్పై ఒక్క మందిని అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ అయిన వారిలో మావోయిస్టు అగ్రనేత దేవ్జీ, భద్రతా సిబ్బంది తొమ్మిది మంది, హిడ్మా గెరిల్లా టీం పంతొమ్మిది మంది ఉన్నట్టుగా కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు చెప్పారు. అరెస్ట్ అయిన వారంతా ఛత్తీస్గఢ్ వాసులుగా గుర్తించారు. షెల్టర్ జోన్ గా కాకుండా ఏదో నేరానికి పాల్పడే ఉద్దేశంతోనే విజయవాడ వచ్చినట్లుగా అనుమానిస్తున్నారు. పోలీసులు అప్రమత్తంగా ఉండటంతో భారీ ప్రమాదం తప్పినట్టు చెప్తున్నారు. కూలీ పనుల కోసం వచ్చామని చెప్పిన మావోయిస్టులు అద్దెకుంటామంటూ ఈ భవనంలోకి ప్రవేశించినట్లుగా చెప్తున్నారు. మరోవైపు ఏలూరులో గ్రీన్ సిటీలో కూడా ఓ అపార్ట్మెంట్ లో తనిఖీలు చేసి పన్నెండు మంది మావోయిస్టు సానుభూతి పరులను అదుపులోకి తీసుకుని విజయవాడకి తరలించారు. ప్రస్తుతం విజయవాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు జిల్లాల్లో పోలీసులు సోదాలు కొనసాగిస్తున్నారు.
మారేడుమిల్లిలో హిడ్మా ఎవరైతే టాప్ కమాండర్ ఉన్నాడో అతను ఈరోజు ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది. అంతేకాకుండా వివిధ ప్లేసెస్లో సైమల్టేనియస్గా ఏపీలో ఆపరేషన్స్ కూడా జరగడం జరిగింది. మన జిల్లాలో ఆ జరిగిన ఆపరేషన్స్లో కల్లా మన జిల్లాలో మేజర్ క్యాచ్ కృష్ణా జిల్లాలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు మేము పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ అనే అతను ఈయన మావోయిస్టుల యొక్క చీఫ్, అంటే he central committee secretary. అతనికి సంబంధించిన ప్రొటెక్షన్ టీం ఏదైతే తొమ్మిది మంది protection team, Devji protection team ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఆపరేషన్లో భాగంగా మేము పట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మిగిలిన పంతొమ్మిది మంది హిడ్మా యొక్క బెటాలియన్ మెంబర్స్ వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఛత్తీస్గఢ్లో అవుతున్న పరిణామాల నేపథ్యం ఇక్కడికి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ అఫెన్సెస్కి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారన్న ఇన్ ఇన్పుట్స్ బేస్డ్గా మేము ఇది ఆపరేషన్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు భద్రతా బలగాల next target Tippiri Tirupati alias Devji. ఇప్పుడు ఇతని కోసమే గాలింపు కంటిన్యూ అవుతోంది. ఆపరేషన్ కగార్ నేపథ్యంలో తిరుపతి తన మకా మారుస్తున్నట్లుగా భద్రతా బలగాలు గుర్తించాయి. ప్రస్తుతం ఆంధ్ర, ఒడిశా సరిహద్దుల్లో దేవ్జీ ఉన్నట్లుగా భద్రతా బలగాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి.
తిరుపతి ఏవీబీలోకి ఎంటర్ అయితే ఇప్పుడు ఎక్కడున్నాడు? విజయవాడలో ఇంతమందిని అదుపులోకి తీసుకున్న పోలీసుల నుంచి దేవ్జీ ఎలా తప్పించుకున్నాడు? అతని వెంట ఇంకా ఎంతమంది ఉన్నారు? వాళ్ళు ఎక్కడున్నారు? పూర్తి వివరాలు అందించడానికి మా బ్యూరో చీఫ్ విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, ఏంటి సిచ్యువేషన్? కొనసాగుతున్నాయి సోదాలు. అయితే దేవ్జీకి సంబంధించిన సిబ్బంది బాడీ గార్డ్స్ ని అదుపులోకి తీసుకున్నామని ఇంటెలిజెన్స్ చీఫ్ చెప్పారు. సో వాళ్ళని విచారిస్తే దేవ్జీకి సంబంధించిన ఆచూకీ తెలిసే అవకాశం కనిపిస్తుందా?
అంటే ఈరోజు జరిగిన ఆపరేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా హిడ్మా కేంద్రంగా జరిగింది. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఆయన డైరీలో వచ్చినటువంటి సమాచారం మేరకు విజయవాడలో ఎక్కడైతే ఈ విజయవాడలో దొరికినటువంటి దాదాపుగా ఆటో నగర్లో దొరికిన ఇరవై ఎనిమిది మంది కూడా దాదాపు దాంట్లో ఉన్నంత కూడా హిడ్మా హిడ్మాకు సంబంధించినటువంటి దళమే ఉంది. హిడ్మా కేవలం ఒక దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ సెక్రటరీగా కాదు, ఆయన పీజీఎల్ఏ అంటే దాదాపుగా ఈ మిలిటరీ ఆపరేషన్ అయితే ఉంటుందో ఈ మొత్తం పీపుల్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి సంబంధించినటువంటి మొదటి కమాండర్ కాబట్టి సో ఈ అటాక్ టీం అంతా కూడా హిడ్మా చేతిలోనే ఉంటుంది. సో ఈరోజు అరెస్ట్ అయిన ఇరవై ఎనిమిది మందిలో దగ్గరగా దాదాపుగా ఇరవై పంతొమ్మిది మంది గెరిల్లా ఆర్మీ అయితే తొమ్మిది మంది ప్రస్తుతం కేంద్ర మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి సెక్రటరీగా ఉన్నటువంటి దేవుజీ అలియాస్ తిప్పిరి తిరుపతికి సంబంధించినటువంటి తిప్పిరి తిరుపతికి సంబంధించినటువంటి ఆయనకి సెక్యూరిటీ ఇచ్చేవాళ్ళు. దాదాపు ఐదు జిల్లాల్లో ప్రస్తుతం పోలీసుల కూంబింగ్ ఇంకా కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా అడవి నుంచి దాదాపుగా ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయినటువంటి హిడ్మా టీం దాదాపు గత నెలలోనే ఒక్కొక్కరిగా రావడం మొదలుపెట్టారు. గత గడిచిన పదిహేను రోజుల్లో మొత్తం మొత్తం ఆయన టీం అంతా కూడా అరవై మంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యారు. దాంట్లో ముప్పై మంది వరకు ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, ఆరుగురు ఎన్కౌంటర్లో చనిపోయారు. మిగతా ఇరవై నాలుగు మంది ఎక్కడున్నారు? ఆ ఇరవై నాలుగు మందిలో కేంద్ర మావోయిస్ట్ పార్టీ సెక్రటరీ ఒకవేళ దేవుజీ కూడా ఏఓబి బార్డర్లో ఉంటే అతన్ని పట్టుకోవడం కూడా కోసం కూడా పోలీసులు అయితే వెతుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్ కావచ్చు, కృష్ణా జిల్లా ఎస్పీ కావచ్చు, చెప్తున్న ప్రకారం అయితే దొరికిన వాళ్ళలో పంతొమ్మిది మంది గెరిల్లా ఆర్మీ హిడ్మాకు సంబంధించినటువంటి టీం ఉంది. దాంతోపాటుగా తొమ్మిది మంది తిప్పిరి తిరుపతి అలియాస్ దేవుజీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఉంది. కాబట్టి ఈ మొత్తం జిల్లాల్లో జరిగిన కూంబింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులు అఫీషియల్గా ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. కానీ మావోయిస్ట్ పార్టీకి మాత్రం ఇది కోలుకోలేని దెబ్బ. ఎందుకంటే మావోయిస్ట్ మిలిటరీ ఆపరేషన్ కమాండర్గా ఉన్నటువంటి హిడ్మా ఎన్కౌంటర్ అనేది ఒక ఒక రకంగా నష్టమైతే, దాంతోపాటు ఆయనకు సంబంధించినటువంటి గెరిల్లా ఆర్మీ మావోయిస్ట్ ఆపరేషన్స్ కావచ్చు, మావోయిస్ట్ అటాకుల్లో అత్యంత కీలక పాత్ర పోషించిన టీం అంతా కూడా ఈరోజు పోలీసులకు దొరికిపోయింది.
ఓకే.
కాబట్టి ఇది చాలా పెద్ద నష్టంగా మావోయిస్ట్ పార్టీకి చెప్పుకోవచ్చు.